కలలు అంటే ఏంటి? కలలు అసలు ఎందుకు వస్తాయి? కలలు రావడం వల్ల మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? అసలు చెడు కలలు, మంచి కలలు ఈ రెండిటికి తేడా ఏంటి? మంచి కలలు వస్తే ఏం జరుగుతుంది? చెడు కలలు వస్తే ఏం జరుగుతుంది? అసలు నిజంగా కలలు వస్తాయి, అవి రావటం, అవి వచ్చినట్లే మనకి మన ఫ్యూచర్లో మనకి జరుగుతుందా? యాస్టీస్ కలలో ఉన్నట్లే జరుగుతూ ఉంటాయా? సో వాటిని ఎంతవరకు నమ్మచ్చు? సో ఈ ప్రపంచంలో ఎన్నో వస్తువులు, ఎన్నో జీవరాశులు, ఎంతో మంది మనుషులు మన కలలోకి వస్తూ ఉంటారు. సో వాళ్ళ వల్ల మనకి ఏం జరుగుతుంది, ఎలాంటి ఫలితాలు మనకు వస్తాయి? సో ఇలా అన్నిటికీ సంబంధించి కలల గురించి చాలా వరకు చాలా అనుమానాలు అందరికీ ఉంటూనే ఉంటాయి కదా. సో అలాంటి వాళ్ళందరి కోసమే ఈ కొత్త సిరీస్ అనేది నేను స్టార్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ సిరీస్ మీకు ఒక మంచి అనుభూతిని ఇస్తుందనే అనుకుంటున్నాను. సో మన కొత్త సిరీస్ పేరు వచ్చేసి స్వప్నలోకం. సో కలల్లో మనకి అనేక రకాల కలలు వస్తూ ఉంటాయండి. సో కొన్ని కొన్ని మనల్ని భయపెడుతూ ఉంటాయి, కొన్ని కొన్ని క్వశ్చన్ మార్క్ కింద అలా ఉండిపోతూ ఉంటాయి, కొన్ని కొన్ని కలలకైతే ఏకంగా ఫుల్ స్టాప్ అనేది పెట్టేస్తూ ఉంటాము. సో కొన్ని కొన్ని కలలు మనకి ఫ్యూచర్లో జరిగే కొన్ని సంకేతాలకు దారి తీస్తాయి అన్నట్లుగా కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఏ కలల్లోకి ఏమేమి వస్తాయి, వాటి వల్ల మనకి ఏమేమి జరుగుతాయి అన్నది ఎవ్వరికీ తెలియదు అనమాట. సో అలా మన కలలో వచ్చే ప్రతి దానికి ఒక సంకేతం అనేది ఉంటుంది, ఉండబోతుంది అన్న దాని గురించి ఈ కొత్త సిరీస్లో మీతో నేను షేర్ చేసుకోవాలనుకొని ఈ కొత్త సిరీస్ స్టార్ట్ చేస్తున్నాను. సో మనకి కనిపించేది ఒక చిన్న ప్రపంచం అనుకుంటాము. సో మనకి కనపడని ప్రపంచాలు కూడా ఇంకా చాలా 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 ఉంటాయి. అది మన ఆలోచనలో ఉండొచ్చు, మనం పడుకున్నప్పుడు మన కలల్లో కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకొక మాయా ప్రపంచం ఏదన్నా ఉంది అంటే అది మనం పడుకున్నప్పుడు మన కలలో వచ్చే ప్రపంచాన్ని మాయా ప్రపంచం, కలల ప్రపంచం అని కూడా అంటారు. సో కలలుకి ఇంకొక పేరు స్వప్నం. సో అందుచేతనే నేను స్వప్నలోకం అనే కొత్త నేమ్ సిరీస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను అనమాట. I'm sure definitely ఈ సిరీస్ మీకు నచ్చుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కలలు ఎందుకు వస్తాయి, కలలు ఎవరెవరికి అంటారు, సో ఎలాంటి ఫలితాలు ఇస్తాయి ఏంటనేది ఒక చిన్న ఇంట్రడక్షన్ వీడియో చూసేద్దాం. Okay, so let's watch.
ఈ ప్రపంచంలో కలలు కనని మనుషులు ఎవరైనా ఉంటారా చెప్పండి? ప్రతి ఒక్కళ్ళు కలలు కంటారు. నిద్రలో కలలు కనడం మానవ సహజం. అయితే కలలు మానవులకేనా, మరెవ్వరికీ రావా అంటే కలలు సర్వసహజం కాబట్టి మనుషులకే కాదండోయ్, పశుపక్షాదులకు, జంతువులకు, ప్రాణమున్న ప్రతి జీవరాశులకి కలలు వస్తుంటాయనే చెప్పాలి.
ఇందుకు పురాణ గాథలే నిదర్శనాలు. కలలు మనిషిని మరొక లోకంలోనికి తీసుకొని పోయి విహరింపజేస్తాయి. అదొక విచిత్రమైన భావనా ప్రపంచం. అయితే అసలు కలలు ఎందుకు వస్తాయి? వాటికి ఏమైనా కారణాలు, అర్థాలు ఉన్నాయా అంటే ఉన్నవనే చెప్పుకోవాలి. కలలను గురించి మరింత లోతుగా అధ్యయనం చేస్తే అవి మన భవిష్యత్తును నిర్దేశించేవిగా ఉంటాయని చెప్పవచ్చు. మన మెదడులో నిక్షిప్తమయ్యున్న విశేషమైన ప్రజ్ఞాగనికి కలలే నిదర్శనాలు. కలలకి మన భవిష్యత్తుకి చాలా దగ్గర సంబంధం ఉంది. కలలు మనకు మార్గదర్శకాలని కూడా చెప్పవచ్చు. సుందరకాండలోని త్రిజాటా స్వప్నము చరిత్రలో మహారాజులకు వచ్చిన కలలు అన్నీ కూడా వారి యొక్క భవిష్యత్తును గోచరింపజేస్తాయి. దీనిని బట్టి కలలకు అర్థాలున్నాయని ఘంటాపదంగా తేల్చి చెప్పవచ్చు. కలలను మానసిక భ్రమలని, నరాల బలహీనతలని, మనశ్శాంతి లేని వారు కలలను కంటారని పలువురు పలు రకాలుగా చెప్తూ ఉంటారు. కలలు చిత్ర విచిత్రంగా ఉంటాయి. అనుకున్నవి అనుకోనివి, ఊహ సఖ్యం కాని అతీతమైన కలలు కూడా వస్తుంటాయి. కలలు ఎలాంటివైనా ప్రతి స్వప్నానికి అర్థం ఉంటుందని ప్రాచీన శాస్త్రాలు చెబుతున్నాయి. ఏది ఏమైనా కలలు కనడం మానవ సహజం కాబట్టి ఆ కలలకు అర్థాల్ని, ఫలితాన్ని తెలుసుకోవాలనే కుతూహలం అందరికీ ఉండటం సహజమే. ప్రాచీన శాస్త్రాలను ఆధారంగా చేసుకొని పాఠకులకు కలల గురించి వివరించాలనే ఉద్దేశంతో నేను ఈ స్వప్నలోకం అనే ఒక కొత్త సిరీస్ని స్టార్ట్ చేస్తున్నాను.
సో విన్నారు కదా కలలు ఎందుకు వస్తాయో, వాటి వల్ల మనకి ఎలాంటి సంకేతాలు వస్తాయి, దానివల్ల ఎలాంటి ప్రతిఫలాలు మనం అనుభవిస్తాం ఏంటి అన్న దాని గురించి తెలుసుకున్నారు. సో ఇంకా కమింగ్ అబౌట్ వీడియోస్ వచ్చేసి మనకి స్టార్టింగ్ అన్నిటి గురించి వస్తాయండి ఈ సిరీస్లో. సో ఒక్కొక్క దానికి సంబంధించి ఒక్కొక్క వీడియో అనేది రిలీజ్ చేయబోతున్నాను వీడియోస్. సో ప్రతి ఒక్క వీడియో చాలా అంటే చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ హెల్ప్ఫుల్గా, సో మీకున్న డౌట్స్కి ఫుల్ స్టాప్ పెట్టేలాగా అయితేనే ఉంటాయి వీడియోస్, అంతా బాగుంటాయి అనమాట. సో నేనైతే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను కొత్త సిరీస్ స్టార్ట్ చేయడానికి. సో మీరు కూడా ఈ కొత్త సిరీస్ స్వప్నలోకం అనే సిరీస్ని మీరు ఆదరించి మీకు కూడా హెల్ప్ అవుతుంది అన్న ఉద్దేశంతో మీరు ఇంకా నన్ను సపోర్ట్ చేస్తారని, సో ఈ కొత్త సిరీస్లో మీరు కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ కళల గురించి మీకున్న ప్రతి ఒక్క డౌట్ని నాకు ఈ సిరీస్లో మీరు కమెంట్ సెక్షన్స్లో అడగచ్చు. నేను మ్యాక్సిమం 99.9% నేను ఆన్సర్ అనేది ఇస్తాను, కరెక్ట్ ఆన్సర్ ఇస్తాను. సో నాకు తెలియపోతే తెలియదని చెప్తాను, తెలిస్తే ఖచ్చితంగా ఆన్సర్స్ అయితే ఇస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా ఫాలో అవ్వండి సో మన న్యూ సిరీస్ని. సో ఈ సిరీస్లో ఏంటంటే ఒక 1 to 10 videos వరకు కంటిన్యూగా Swapnalokam series part 1, part 2, part 3 అట్లా స్టార్ట్ అవుతూ ఉంటుందన్నమాట. లేకపోతే సిరీస్ 1, సిరీస్ 2 అట్లా ఏదో ఒకటి పెడుతూనే ఉంటాను. సో ఒక 10 వీడియోస్ 10 వీడియోస్ అలా అయిన తర్వాత ఇంకా రియల్ ఎస్టేట్కి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నా సో మ్యాక్సిమం నేను షార్ట్ వీడియోస్లోనే మెన్షన్ చేస్తూ ఉంటాను. లేదు అనుకుంటే long videos, so promotion videos ఏమన్నా వస్తే మాత్రం మధ్యలో ఈ ఫుల్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను రియల్ ఎస్టేట్కి సంబంధించి. ఇంకా వేరే టాపిక్కి సంబంధించి ఏదైనా సరే ఒక 2-3 వీడియో అట్లా వచ్చి మళ్ళీ కంటిన్యూగా 1 to 10 videos అనేవి ఈ స్వప్నలోకం సిరీస్ అనేది మనకి కంటిన్యూగా వస్తూ ఉంటుందన్నమాట నా ఛానల్లో. సో ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, ఇంతవరకు సపోర్ట్ చేసుకొచ్చారు. అండ్ మర్చిపోయాను, thank you so much for 3000 subscribers Pavani Riches channel. I'm so happy అండి, చాలా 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 హ్యాపీగా ఉంది. స్టార్ట్ చేయడం యూట్యూబ్ ఒక ఎత్తు అయితే 3000 సబ్స్క్రైబర్స్ తొందరగా రీచ్ అవ్వడం అనేది ఇంకా పెద్ద సక్సెస్ నాకు. సో చాలా హ్యాపీగా ఉంది. అండ్ మీరు కూడా ఇలాగే స్టార్ట్ చేయండి యూట్యూబ్ రిలేటెడ్ కానీ ఇంకేదన్నా మంచి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వైజ్ మీరు కూడా స్టార్ట్ చేసి మీ దగ్గర ఉన్న ఏదో ఒక కంటెంట్, ఏదో ఒక స్కిల్ మీలో ఉంటుంది. సో డెఫినెట్గా మీరు స్టార్ట్ చేయండి, మీరు కూడా సక్సెస్ అవుతారు. ఓకేనా? సో <clears throat> మన స్వప్నలోకం సిరీస్ అయితే నేను స్టార్ట్ చేయబోతున్నాను. సో నెక్స్ట్ వీడియోస్ అన్ని ఫర్దర్గా వస్తూ ఉంటాయి. సో తప్పకుండా ఆదరించండి. ఇంకా నా ఛానల్ కనుక మీరు చూడనట్లయితే సో చూడండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ బటన్ని కూడా క్లిక్ చేసేయండి. Okay, so thank you so much for watching. Bye bye, see you, take care.